నమస్తే. వైసీపీ అధినేత జగన్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా అభ్యర్థులను ప్రకటిస్తున్నారు. ఈ నేపథ్యంలో కొందరికి సీటు దక్కడం లేదు. అలాగే కొందరు తమ సిట్టింగ్ సీటు నుంచి మారాల్సి వచ్చింది. ఇది అర్థం చేసుకున్న కొందరు పార్టీలోనే కొనసాగగా మరికొందరు పార్టీలు మారే ఆలోచనలు చేశారు. అయితే పార్టీ మారాక వారికి అసలు పరిస్థితి ఏంటి అనేది అర్థమైంది. వైసీపీలో ఉంటే ఎలా ఉంటుంది, టీడీపీ లేక మరో పార్టీలోకి వెళితే ఎలా ఉంటుంది అనే క్లారిటీ వచ్చింది. ఈ నేపథ్యంలోనే పార్టీని వీడిన వారు తిరిగి ఫ్యాన్ కిందకు వస్తున్నారు. ఇప్పటికే మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి వైసీపీకి తిరిగి రావడం ఖాయం కాగా, నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు తిరిగి రానున్నట్టు తెలుస్తోంది. మార్చి 2వ తేదీన జరగబోయే సిద్ధం సభలో లావు శ్రీకృష్ణదేవరాయలు వైసీపీలో చేరనున్నట్టు తెలుస్తోంది. ఇలా నేతలు తిరిగి రావడానికి టీడీపీలో పరిస్థితులే కారణమని తెలుస్తోంది. టీడీపీలో నేతలకు క్లారిటీ అనేది లేదు. ఇంకా సీట్ల సర్దుబాటు జరగలేదు. దీనికి తోడు బాబు ఒక మాట, లోకేష్ మరో మాట చెప్పడంతో నేతలకు కొత్తగా చేరిన వారికి క్లారిటీ లేదు. ఇదే సమయంలో రాప్తాడు సభ ద్వారా జగన్ సత్తా ఏంటో తెలిసి వచ్చింది. అలాగే జగన్లో మార్పు కనిపించింది. కొన్ని పరిస్థితుల వలన సీటు ఇవ్వలేకపోవచ్చునని, అందరం కలిసి పనిచేద్దామని గర్ వాపసీకి పిలుపు ఇస్తున్నారు. అలాగే నేతలకు భరోసా ఇస్తున్నారు. జగన్ సైతం కాస్త దిగివచ్చి పరిస్థితులను అర్థమయ్యేలా వివరిస్తున్నారు. దీంతో వాస్తవాలు తెలుసుకున్న నేతలు తిరిగి రాబోతున్నారు. అంతేకాదు, రాబోయే రోజుల్లో సముచిత స్థానం ఇస్తామన్న హామీ ఇస్తున్నారు. దీనికి తోడు జగన్తో రాజకీయాలు లాంగ్ టర్మ్ కొనసాగుతాయని, బాబుతో ఒక టర్మ్కే పరిమితం కావాల్సి వస్తుంది అని నేతలు భావిస్తున్నారు. అందుకే వైసీపీకి రీ ఎంట్రీ ఇస్తున్నారు. అంతేకాదు, కూటమిలో ఉంటే బాబు, పవన్, లోకేష్ ఇలా 3 ద్వారాల ద్వారా వెళ్లాల్సి వస్తుంది. అంతేకాక అక్కడ పొత్తులు ఎలా ఉంటాయో, ఏ సీటు ఎవరికి దక్కుతుందో కన్ఫ్యూజన్ కొనసాగుతుంది. దీంతో టీడీపీలో ఇమడలేక, అక్కడ క్లారిటీ లేక వైసీపీ వైపు అడుగులు వేస్తున్నారు. ఇక్కడ జగన్ ఫుల్ క్లారిటీతో ముక్కుసూటిగా ఏ విషయాన్నైనా స్పష్టం చేస్తున్నారు. దీనికి తోడు జగన్ చెప్పాడంటే చేస్తాడనే పేరుంది. దీంతో నేతలు వైసీపీకి రీ ఎంట్రీ ఇస్తున్నారు. జగన్ మంచి నేతలను, తనని నమ్మిన వారిని దూరం చేసుకోరు. అందుకే ఆర్కే, లావు, అవంతి వంటి వారిని తిరిగి ఆహ్వానిస్తున్నారు. లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంపీగా పలు అభివృద్ధి పనులు చేశారు. పల్నాడులో కీలకమైన వరికపుడిసెల ప్రాజెక్టుకు పర్యావరణ, అటవీ అనుమతులు తీసుకువచ్చారు. ఎంపీ నిధులు, కార్పొరేట్ సంస్థల నుంచి సిఎస్ఆర్ విభాగం కింద నిధులు తీసుకువచ్చి గ్రామాల్లో నీటి శుద్ధి కేంద్రాలను ఏర్పాటు చేశారు. చిలకలూరిపేటలో కేంద్రీయ విద్యాలయం నిర్మించారు. 2 కేంద్రీయ విద్యాలయాలు ఏర్పాటు చేయించారు. పల్నాడులో 100 పడకలతో ఈఎస్ఐ ఆసుపత్రి మంజూరు చేయించారు. లావుకు నియోజకవర్గంలో మంచి పేరు ఉంది. అయితే నరసరావుపేట లోక్సభ టికెట్ను బీసీకి కేటాయించాలని వైసీపీ హైకమాండ్ భావించింది. అదే సవివరంగా చెప్పి లావును పార్టీలోకి ఆహ్వానించగా లావు కూడా అంగీకరించి వచ్చే నెల 3న పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారు.